హాయ్ అండి. మా ఊరు మా మోత్కూరు బిక్కేరు వాగు అయితే పరవళ్ళు తొక్కుతుందనమాట. అంటే ఈ వాగు పేరు బిక్కేరు వాగు అంటారు. యాదాద్రి భువనగిరి డిస్టిక్ మోత్కూరు అనమాట మాది. మా పొలం కాడ, మా పొలం ఈ బ్రిడ్జి కానుకొని మా పొలం ఉంటుంది అనమాట. ఇంకా మొత్తం ఇక నాట్లు గిట్ల పెట్టినాం కదా, ఇప్పుడు చూడండి ఎంత పొంగి పొర్లుతుంది, బాగా వస్తుంది అనమాట ఏరు వాగు. ఇక నాట్లు పెట్టినాం కదా, ఈ వాగు వచ్చిందంటే ఇక మోటార్లు అన్నీ పొద్దున ఫిట్ చేయాలి, రాత్రిపూట మళ్ళీ తీసి రావాలన్నమాట. లేకపోతే మునిగిపోతాయి అన్నమాట మోటార్లు అన్నీ. ఇక వాగు వచ్చిన రోజులు ఇబ్బంది ఇక. అంటే బాగా రావాలనుకో వాగు, వాగు వస్తేనే ఎప్పటికీ బోర్లలో నీళ్ళు ఉంటాయి. అంటే మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ వాగు, ఈ బ్రిడ్జి లేకుండే అనమాట. వాగు వస్తే ఈ మా అమ్మల ఊరికి మా అత్తగారి ఊరికి మధ్యలో ఉంటుంది అనమాట వాగు. ఇక రాకపోకలు బంద్ అనమాట వాగు వచ్చిన రోజులు. మేము చిన్నగా ఉన్నామనైతే మస్తు మంది వాగులో కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక మేము కొంచెం నేను ఒక 10 ఇయర్స్ ఏమో ఉన్నప్పుడు ఈ బ్రిడ్జి కట్టిరనమాట. ఇక అప్పటి నుంచి బస్సులు గిట్లా పోవుడు, మనుషులు గిట్లా నడిచిపోవుడు. బ్రిడ్జి మించి కూడా చాలాసార్లు పోయింది వాగు. ఇట్లా బ్రిడ్జి మొన్న కూడా బ్రిడ్జి మించి పోయినాయి అనమాట వాటరు. ఇప్పుడు కొంచెం తగ్గింది. మస్తు వాగు వస్తుంది అనమాట. అయితే మొన్న మేము ఊరికి పోయినాం అనమాట. ఊరికి పోతే ఇక వాగు వస్తుంది, కొంచెం ఇంకా వీడియో తీద్దాంలే, ఎప్పటికి ఉంటుంది కదా మన ఛానల్లో ఈ వీడియో ఉంటే గుర్తు చేసుకోవచ్చు అన్నట్టు, అంటే చూసుకోవచ్చు అన్నట్టు వీడియో తీసిన అనమాట. అట్లా మస్తు అంటే మస్తు బాగా సౌండ్ అయితే ఘోరంగా వస్తుంది అనమాట. ఇంకా అందరు వేరే వాళ్ళు కూడా ఉన్నారనమాట, అందరి మాటలు పడుతున్నాయి అన్నట్టు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంతే. లేకపోతే యాజ్ it is అట్లే వాయిస్ ఓవర్ చెప్పకుండా పెడదాం అనుకున్నా, వేరే వాళ్ళ మాటలు కూడా పడుతున్నాయి అన్నట్టు ఇక మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ చెప్తున్నాను అనమాట. మస్తు వాటర్ ఇక బాగుంటాయి అన్నట్టు. ఇక ఇప్పుడు ఈ వాగు వచ్చిన రోజులు ఇక బోర్లు పెట్టుడు, మోటార్లు వేయడం అవసరం లేదు. రోజు ఇక మోటార్లు తీసుడు ఫిట్ చేసుడు ఉంటుంది అన్నట్టు. ఇక ఎవ్వరు ఇప్పుడు ఈ టైంలో మోటార్లు ఫిట్ చేసుకోరు. వాగు ఆనుకొనే ఉంటుంది అనమాట మాది పొలము. అట్లా అన్నట్టు చూపిస్తా చూడండి మా పొలం ఎంత దూరం ఉంటుంది, దగ్గరకు ఉంటుంది అనమాట, ఊరు పక్కకే అట్లా లాస్ట్కు ఉంటుంది అనమాట, బ్రిడ్జికి ఆనుకొని. చూసిరా ఎట్లా పోతున్నాయి నీళ్ళు, మస్తు అంటే మస్తు వాటర్ వస్తున్నాయి. అసలు ఆడ చూస్తుంటే బ్రిడ్జ్ మీద నిలబడి చూస్తుంటేనైతే కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. సౌండ్కి ఆ వాటర్ ఫ్లో సౌండ్ ఎట్లా వస్తుందో అట్లా వాటర్ పోతుంటే సౌండ్ వస్తుంటే భయమైంది అనమాట మాకైతే.